Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు మన ఛానల్లో మళ్ళీ కొత్త అంశంతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటారా? చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా, అలాగే ఉన్నవాళ్ళ నుంచి లేని వాళ్ళ దాకా అందరూ కలిసి వినోదం పొందే ప్రదేశం గురించి అయితే మీకు చూపించబోతున్నాను. పదండి అక్కడికి వెళ్దాం. వీడియోలోకి అయితే వెళ్లే ముందు ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, రాజమండ్రిలో ఆనం కళాకేంద్రం ప్రాంగణంలో ఓపెన్ థియేటర్ అయితే ఓపెన్ చేశారండి. చాలా రోజుల నుంచి మంచి మంచి సినిమాలు అండ్ అలాగే తర్వాత క్రికెట్ కానీ, సాంస్కృతిక కార్యక్రమాల గురించి కానీ, అలాగే కరెంట్ అఫైర్స్ గురించి కానీ అన్నిటి గురించి కూడా ఇక్కడ మనకి ప్రదర్శిస్తారనమాట. సో అందరూ కూడా ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో పదండి, అది ఎలా ఉంది, ఎలా కట్టారు, ఏంటి అవన్నీ కూడా మనం చూసొద్దాం పదండి. సో చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్ వచ్చేసి ఎక్కడ అంటే ఆనం కళాకేంద్రం అంటే మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉంటుందన్నమాట అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర షాప్లే అనమాట. మన గోడౌన్కి వెళ్ళే దారి అయితే వస్తుందన్నమాట ఇది. సో ఏంటంటే పదండి లోపలికైతే వెళ్ళిపోయి ఎలా ఉంది ఏంటో చూద్దాం. ఈ ప్లేస్ అంతా చూసారు కదండి, ఇదంతా కూడా బైక్లు కానీ ఆటోలు కానీ కార్లు కానీ అవన్నీ ఆగడానికి ప్లేస్ అనమాట అండి. ఇదంతా కూడా అక్కడి నుంచి చూడొచ్చు మనం. అండ్ అలాగే ఇక్కడ వీళ్ళందరూ కూడా కూర్చుని, అంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా కూర్చోవడానికి ఇక్కడ గట్ల రూపంలో అయితే కట్టారనమాట. సో అవన్నీ కనిపించడానికి చెట్లకి లైటింగ్ అయితే పెట్టారనమాట. అలా కాంతి వచ్చేటట్టు అయితే పెట్టారు. ఈ విధంగా చూస్తుంటే మనకి లైటింగ్ అది బాగుంటుందని అనిపిస్తుందండి. అదే ఒకవేళ పైనుంచి అయితే మాత్రం లుక్ అది కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ ప్రాంగణం అంతా లైటింగ్స్తో అది చూస్తుంటే. ఇప్పుడు మీరు చూసేదంతా కూడా ఏంటంటే ఇక్కడ గట్లు అవన్నీ చూసారు కదండి, అవన్నీ కూడా అక్కడ మనం చూడడానికి పెట్టారనమాట. దీన్ని ఆనుకుని ఇక్కడ చూసారండి నటరాజ స్వామి అయితే ఉన్నారు, ఇక్కడ మనకి దర్శనమిస్తారనమాట. ఇక్కడ ఇది చాలా రోజులు అయిపోయిందండి, సో అందుకని చెప్పేసి ఆ విధంగా ఉందనమాట. కానీ మీకు చూపిద్దామని అయితే తీశాను. ఇది విక్రమ హాలు అని చెప్పేసి ఇండస్ట్రియల్ కమర్షియల్ మ్యూజియం అనమాట అండి. ఇక్కడ ఇది ఇదివరకైతే మ్యూజియం అని ఉండేది. ఇండస్ట్రియల్ కమర్షియల్కి సంబంధించిన వాటితో మ్యూజియం లాగా ఇక్కడ ఉండేదన్నమాట అండి ఇదివరకు అయితేను. అందులో దానికి సంబంధించినవన్నీ ఉండేవి. సో ఇప్పుడు అదైతే లేదు. ఖాదీ బండార్కి సంబంధించినవి అయితే ఉన్నాయన్నమాట ప్రస్తుతం లోపల, దానికి సంబంధించినవి అయితే జరుగుతున్నాయి పనులు అవి. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇదంతా ఓపెన్ థియేటర్ అనమాట అండి. ఇవంతా కూడా ప్లేస్ అంతా ఏంటంటే అక్కడ వాళ్ళు ఉంచిన గట్ల బట్టి అక్కడ మనం కూర్చోవచ్చు, లేదా ఇవన్నీ కూడా సైకిళ్ళ నుంచి కార్ల వరకు కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుని వీక్షించడానికి ఇక్కడైతే ప్లేస్ అంతా ఇంత ఖాళీ ప్రదేశం అంతా ఉందన్నమాట అండి. ఇప్పుడు చూస్తున్నారా మా అమ్మాయి ఇక్కడ ఉంది. ఇక్కడ ఇండిపెండెన్స్ డే రోజున ఫ్లాగ్ హాయిస్టింగ్ అది చేస్తారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మా అమ్మాయి కూడా సేమ్ అలాగే ఎలా హాయిస్టింగ్ చేస్తారనేది అదంతా కూడా చూపిస్తుంది అనమాట ఒకసారి సరదాగా. తర్వాత ఏమో ఇక్కడ మీరు చూసారు కదా, మన నేషనల్ ఎంబ్లమ్ కనిపించింది ఇక్కడైతే. ఈ రోజు మనకి ఇక్కడ ఏం ప్రదర్శిస్తారో చూసే ముందు ఇంకా దీని చుట్టుపక్కల ఏమి ఉన్నాయో చూసేద్దాం. ఈ ప్రాంగణంలోనే చర్చ్ అయితే ఉందండి ఇక్కడ. సో దీని తర్వాత ఇదిగోండి అమ్మ నడుస్తుంది చూసారు కదా. ఏంటంటే ఇదంతా కూడా మనం ఓపెన్ థియేటర్కి సంబంధించి ఇదిగోండి ఇక్కడ చాలామంది బైకులతో వాటితో స్టార్ట్ అయిపోయారనమాట, వచ్చేస్తున్నారు ఒక్కొక్కళ్ళును. సో ఇదిగో కొంతమంది ఏమో ఇక్కడ కింద పరుచుకుని కూర్చుండిపోయారు. సో ఏంటంటే ఇవి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, షాప్స్ అవన్నీ క్లోజ్ అనమాట అండి. యాక్చువల్గా ఇంకా ఓపెన్ చేస్తారు, అంటే స్నాక్ ఐటమ్స్ ఇలాంటివన్నీ, అంటే కాఫీలు, టీలు, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ వీటన్నిటికీ షాపులు అయితే ఓపెన్ చేస్తారు ఇక్కడ. సో ఇప్పుడు చూసారు కదండి, ఇక్కడ అంతా కూడా గట్ల మీద కూడా కూర్చుని చూడొచ్చు అనమాట. వీళ్ళందరూ కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుందని ఒక్కొక్కళ్ళు వచ్చి చూసుకుంటున్నారనమాట. ఇదిగోండి మన ఆనం కళాకేంద్రం అయితే వచ్చేసింది, శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం. సో ఇదివరకు ఉన్నదాని మీద ఏంటంటే అండి కొంచెం రంగులు అలా కొంచెం కొంచెం చిన్న చిన్న మార్పులు అయితే చేసి కొంచెం మోడర్నైజ్ అయితే చేశారనమాట. ఇప్పుడు ఆధునీకరణ అయితే చేశారు. సో ఇప్పుడు పదండి మనం ఎలా ఉందనేది మనం చూసేద్దాం ఇక్కడ. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా ఆనం కళాకేంద్రం అనేది సంగీతాలు వీటితో సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి అక్కడ మీకు అక్కడ చూస్తున్న బొమ్మలు అవన్నీ కూడా అక్కడ చెక్కారనమాట. అలాగే ఇదిగోండి అన్నిటికీ మూలం ఫస్ట్ వినాయకుడు, నాట్యానికి ప్రతిరూపం నటరాజస్వామి కాబట్టి ఇక్కడ నటరాజస్వామిని అయితే చెక్కారనమాట. ఇక్కడ లైటింగ్స్తో చాలా కాంతులతో అందంగా ఇక్కడ రూపుదిద్దారనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం యొక్క ఎంట్రన్స్ ఈ విధంగా అయితే ఉంది. దీన్ని దీన్ని ఆనుకుని ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉందండి ఈ ప్రాంగణంలోనే. అండ్ అలాగే ఇప్పుడు మనం ఇందాక వచ్చిన దారే కాకుండా ఇది ఒక దారండి, ఇది ఒక ఎంట్రన్స్ అనమాట. ఈ విధంగా ఇటుపక్క నుంచి అంటే ఆనం కళాకేంద్రానికి కావాలంటే మనం ఇటుపక్క ఇటువైపు నుంచి రావాలన్నమాట. సో గుడికి వెళ్ళాలన్నా అక్కడ ఉంది. ఈ ఆనం కళాకేంద్రంలో సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శనలు, నాటకాలు, ఇంకా మంచి మంచి సభలు, కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారనమాట. ఈ ప్రాంగణంలో ప్రత్యేక వేసవి శిక్షణా శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తారండి. ఉదాహరణకి కరాటే, యోగా ఇలాంటి శిక్షణా శిబిరాలు, అలాగే చిత్రలేఖనం, హస్తకళా నైపుణ్యం కూడా నేర్పించేవారు. పూర్వం ఈ ప్రాంగణంలో హస్తకళలకు సంబంధించిన ప్రదర్శనలు నిర్వహించేవారు. అందులో చేనేత వస్త్రాలు, చేతితో తయారు చేసిన వస్తువులు, బొమ్మలు ప్రదర్శింపబడేవన్నమాట. అందరూ ఎవరికి కావాల్సినంటే వాళ్ళు కొనుగోలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో పాటల పోటీలు అవి కూడా నిర్వహించేవారండోయ్. అందులో నాకు అలాగే మా కజిన్ అభి అన్నయ్యకి ఇద్దరికీ కూడా ప్రైజెస్ అవి వచ్చాయన్నమాట. మేము ఇద్దరం కూడా పాటలు అవి పాడి ప్రైజెస్ అయితే గెలుచుకున్నాం. ఇక్కడ ఉన్నది ఎవరో కాదండి, కవిత్రయంలో ప్రథములు, మహాభారతాన్ని సంస్కృతంలో నుంచి తెలుగులోకి అనువదించిన ప్రథమ కవి నన్నయ్య గారు. ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఈయన పదకొండవ శతాబ్ద కవి. జన్మించినది తణుకులో అయినా నివసించిందంతా మొత్తం రాజమండ్రిలోనే. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి, ఆది కవిగా ప్రఖ్యాతిగాంచారు.
శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలోనే ఉందని చెప్పాను కదండి. సో అది కూడా మీకు చూపిద్దామని ఇక్కడికైతే వచ్చామన్నమాట. సంధ్యా సమయం కావున స్వామివారిని సాయంత్రం పూజకి సిద్ధం చేస్తున్నారనమాట అండి. ఆ సేవలు అయితే ఇప్పుడు చేస్తున్నారు. ఎంతైనా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కదండి. సో వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలా ఒకసారి వెంకటేశ్వర స్వామిని అయితే తలుచుకుని బయటకు వచ్చి చూస్తే ఇంకా ఇక్కడైతే ప్రోగ్రామ్ ఏమీ స్టార్ట్ అవ్వలేదండి. సో అందుకని ఇప్పుడు చూస్తున్నారా, ఇదంతా కూడా మీకు ఆ ఆవరణం అండి. అంటే వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం యొక్క ఆవరణం ఈ విధంగా ఉందన్నమాట. చాలా పెద్ద ప్లేసు, విశాలంగా ఉంది. ఇదిగోండి అందరూ కూడా ఒక్కొక్కళ్ళుగా అక్కడికి చేరుతున్నారనమాట బళ్ళతోనూ. అంటే ఇక్కడ మనం బండ్ల మీద వాటి మీద కూర్చునే చూడొచ్చు, కారులో నుంచి కూడా చూసేవాళ్ళు కారులోను. సో ఇదంతా ప్లేస్ దానికే అండి. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మనం వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం లోపలికి కూడా వెళ్ళి ఏ విధంగా ఉంటుంది అసలు ఏంటి అనేది అయితే చూసేద్దాం పదండి. సో లోపలికైతే వెళ్ళే ముందు ఇక్కడ అద్దాల మీద చూసారండి, రకరకాల బొమ్మలు అయితే చిత్రీకరించారనమాట. సో అవి ఏంటో మనం ఇక్కడ చూసేద్దాం ఒకసారి. ఆనా కళాకేంద్రానికి సంబంధించి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ అవి ఇక్కడ పెట్టారనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇదే ఆడిటోరియం లోపలికి దారి అనమాట. సో ఇప్పుడైతే అలౌడ్ లేదు, అంటే ఇప్పుడు ప్రస్తుతం కార్యక్రమాలు ఏవి జరగట్లేదు కాబట్టి ఈసారి జరిగినప్పుడు ఎప్పుడైనా మీకు తప్పనిసరిగా అయితే చూపిస్తాను. సో మనకి ఇక్కడ కనబడుతున్న వారు కవి సార్వభౌమ శ్రీ పాద కృష్ణమూర్తి శాస్త్రి. ఈయన కాలం వచ్చేసి eighteen sixty six nineteen eighty అనమాట అండి. సో ఇంకా తర్వాత ఇప్పుడు మనం చూసేది శ్రీ ఇమ్మనేని హనుమంతరావు నాయుడు, అలాగే కళాప్రపూర్ణ శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం అండి. ఈయన కాలం వచ్చి పద్దెనిమిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల నలభై ఆరు. అలాగే తర్వాత ఆధునిక నాటక యోక్త శ్రీ గరికపాటి రాజారావు, ఈయన కాలం పంతొమ్మిది వందల పదిహేను పంతొమ్మిది వందల అరవై మూడు. ఈ ఆనం కళాకేంద్రంలో ఎంతమంది పాల్గొన్నారు అంటే పాటలు కానీ, డ్యాన్సులు కానీ, చిత్రలేఖనంలో కానీ ఇలా ఎవరైతే పోటీ చేశారో, ఏమైనా ప్రైజెస్ గెలుచుకున్నారా, అలాంటివి అయితే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఎంతమంది చూసారో కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆంధ్రకేసరి రంగా నక్షత్ర శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు, పద్దెనిమిది వందల డెబ్భై రెండు పంతొమ్మిది వందల యాభై ఏడు ఈయన కాలం అనమాట. ఇక ఆ తర్వాత ధృవతార శ్రీ దామెర్ల రామారావు గారు, ఈయన కాలం పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు. ఇక ఆ తర్వాత మనం చూస్తున్నది యుగపురుషుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఈయన గురించి మనకు తెలియంది లేదు. ఈయన కాలం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఇక ఆ తర్వాత మనం చూసేది ఆదికవి శ్రీ నన్నయ్య. ఈయన కాలం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం. ఒకసారి అందరినీ చూసేద్దామా? ఇప్పుడైతే మోడర్నైజ్ చేశారు కానండి, ఇదివరకైతే ఈ స్టాండ్ ఫ్యాన్స్తో గాలి అయితే వచ్చేదనమాట ఆడిటోరియం లోపల. సో ఇప్పుడైతే మోడర్నైజ్ చేశారు కాబట్టి వీటి అవసరం అయితే లేదు, అందుకని బయట అయితే పెట్టేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆనం కళాకేంద్రం నిర్మించడానికి విరాళాలు సేకరించిన వాళ్ళందరివి కూడా ఇక్కడ ఈ నోటీస్ బోర్డులో పెట్టారనమాట అండి. సో అవే అనమాట ఈ పేర్లన్నీ కూడాను. సో అలాగే ఈ పక్కన ఏంటంటే దీనికి సంబంధించి సాంకేతిక నిపుణులు, కాంట్రాక్టర్లు, అలాగే దీనికి సంబంధించిన బ్యాంకర్లు, అలా అన్నిటికీ సంబంధించిన వాళ్ళందరి పేర్లు, అంటే దీనికి సహాయపడిన వాళ్ళందరి పేర్లు ఇక్కడైతే పెట్టారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ ఏంటంటే ఆడిటోరియానికి సంబంధించి ఇంకా ఎంట్రన్సెస్ ఆ వైపు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి నాడు అని చెప్పి, ఇదేంటంటే ఇది వరకు ఆనం కళాకేంద్రం ఏ విధంగా అయితే ఉండేదో, అంటే లోపల చైర్స్, అట్మాస్ఫియర్ మొత్తం అంతా కూడా ఏ విధంగా అయితే ఉండేదో అవన్నీ కూడా ఇక్కడ నోటీస్ బోర్డులో అయితే ఈ విధంగా పిక్చర్ల రూపంలో అయితే ఇక్కడ అయితే పెట్టారనమాట. ఇదివరకు ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ మీకు చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఆ విధంగానే ఇప్పుడు నేడు అనేది చూస్తున్నారు కదండి, ఇదంతా ఏంటంటే ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ చిత్రాల ఆధారంగా అయితే ఇక్కడ మనకైతే కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇప్పుడున్న ఆడిటోరియం ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇక్కడ రూపం చిత్రీకరించారనమాట. ఈ పిక్చర్స్ అన్నీ కూడా ఆ విధంగా చూపించారు. చూస్తున్నారు కదండి అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు ఉంది అనేది. సో ఈ విధంగా అయితే అప్పటికి ఇప్పటికి కూడా ఇన్ని రకాల మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. సో చూశారు కదండి, ఇదండి శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం. సో ఇది బయటికి దారనమాట. చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉంది అనేది. సో మీకు ఎలా అనిపించింది అనేది ఆనం కళాకేంద్రం కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంతకీ మాటల్లో ఇప్పుడు మర్చిపోయారా, అసలు మనం వచ్చింది ఈ ఓపెన్ థియేటర్ అది ఎలా ఉంది అనేది చూడడానికి. ఇదిగోండి స్టార్ట్ చేశారు.
కోటగుమ్మం మెయిన్ మార్కెట్లో చిన్న చిన్న షాపుల్లో పనిచేసే వాళ్ళు కానీ, లేకపోతే కోటగుమ్మం మెయిన్ మార్కెట్లో ఏదైనా పని మీద వచ్చిన వాళ్ళు కానీ, సో ఏంటంటే కాసేపు అలా కూర్చుని రిలాక్స్డ్గా కాసేపు ఆహ్లాదకరంగా టైం స్పెండ్ చేయడానికి ఇదైతే మంచి వినోదం అండి. ఇదైతే అందరికీ కూడా ఆహ్లాదకరమైన ప్రదేశం అండి. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే క్రికెట్ వేశారనమాట. మేమైతే మూవీ అనుకుని వచ్చాము. సో క్రికెట్ చూసే వాళ్ళకైతే ఫుల్ లైవ్ అనమాట, ఇదంతా కూడా లైవ్. సో లైవ్ ఎంతసేపు అయితే ఉంటుందో ఇక్కడ అంతసేపు కూడా ప్లే చేస్తారనమాట. అదే మూవీ అయితే సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ ఈవినింగ్ రోజు కూడా ఏదైనా క్రికెట్ అయినా ఏ మూవీ అయినా ఏదైనా సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో స్టార్ట్ చేస్తారు. సో ఏంటంటే అది మూవీ అయితే టూ త్రీ అవర్స్లో అయిపోతుంది. సో అలాగే తర్వాత క్రికెట్ అయితే లైవ్ కాబట్టి ఎంతసేపు ఉంటుందో అంతసేపు కూడా ప్లే చేస్తారనమాట అండి ఇక్కడ. సో ఇదేమీ కొత్తగా వచ్చింది ఏం కాదండి, మన చిన్నప్పుడు అందరం మనం చూసిందే. మన వీధుల్లో అంటే పెద్ద పెద్ద తెరలు వేసి ఇలాగ సినిమాలు అవి ప్రొజెక్ట్ చేయడం అవన్నీ కూడా మనం చూసిందే. దాన్నే ఇప్పుడు అందరు చూసే విధంగా కూడా పెట్టారనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈరోజు మన వీడియోలో శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం గురించి మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేశాను. సో మీ అందరికీ ఏ విధంగా అనిపించింది, ఎలా అనిపించింది అని మాత్రం నాకు కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇవన్నీ తిరిగాం కదండి. సో ఇంకైతే నీరసం వచ్చేసి ఇక్కడైతే జ్యూస్ తాగి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక్కడైతే ఆగామన్నమాట. సో మా చెల్లి అయితే చూసారా ఏమంటుందో, నాకు మూవీ చూపిస్తానని చెప్పి క్రికెట్ చూపిస్తావా, ఇంత దూరం నడిపించి ఇవన్నీ కూడా తిప్పించి నాకు మూవీ చూపించలేదు కదా, చెప్తాను నీ సంగతి అని చెప్పేసి అంటుందన్నమాట. సో ఇంకా తర్వాత జ్యూస్ అయితే తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. సో ఫ్రెండ్స్ మీరు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.